ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Kumbha rasi వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా జనవరి పద్నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు Kumbha rasi వారికి ఏ విధంగా ఉంటాయి? ఈరోజు దినఫలాల ప్రకారం చూసినట్లయితే ఈ యొక్క Kumbha rasi వారికి ఒక స్త్రీ వల్ల జరిగేది ఇదే. అది ఏంటి, అలాగే Kumbha rasi వారికి ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు వీరికి కనిపిస్తున్నాయి? ఈ పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two symbol మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Kumbha rasi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Kumbha rashiగా వ్యవహరించబడతారు. ఈ రాశ్యాధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూస్తే Kumbha rasi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. మేలు చేసిన వ్యక్తులను జీవితాంతం మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. అలాగే ఎవరైనా వీరికి చిన్న సహాయం చేసినా కానీ ఆ సహాయానికి మళ్లీ తిరిగి సహాయం చేయటం కోసం, అవకాశాల కోసం ఎదురుచూసే వ్యక్తిత్వం వీరికి ఉంటుంది. అలాగే స్వయంగా ప్రతిభను కలిగి ఉండటం మాత్రమే కాకుండా ఏ పనికి ఎవరు సమర్థులో కూడా గుర్తించగలుగుతారు. ప్రతిభ కలిగినటువంటి వ్యక్తులను బయటికి తీసే నేర్పరితనాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే వీరికి అవసరం ఉన్నప్పుడు ధనం లభించదు, కానీ అవసరం లేనప్పుడు మాత్రం వీరికి ధనం అధికంగా లభిస్తూ ఉంటుంది. మీ యొక్క బంధువులు, ఆత్మీయ వర్గం మీ అవసరాలకు ధనాన్ని సర్దుబాటు చేసి మీ ఉన్నతికి ఎంతగానో తోడ్పడతారు. అలాగే సమాజంలో ఉన్నత స్థానాల్లో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వల్ల కుటుంబానికి అన్యాయం జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి. అయితే ముఖ్యంగా Kumbha rasi వారు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, మీరు ఏకపక్షంగా సొంతగా నిర్ణయాలు తీసుకుంటే మాత్రం దానివల్ల మీకు మేలు జరగదు. కానీ ఆలోచించి తీసుకునే నిర్ణయాల వల్ల మీకు శుభదాయకమైన ఫలితాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పురోగతి కోసం మీరు ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే ముందుగా విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించి పని మొదలు పెట్టండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు మీరు చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి జనవరి పద్నాలుగవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఒక స్త్రీ అంటే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ కారణంగా మీ యొక్క జీవితంలో ఒక గుడ్ న్యూస్ ని వినే అవకాశాలైతే మీకు కనిపిస్తున్నాయి. అంటే అది మీ యొక్క తల్లి కావచ్చు, తోబుట్టువు కావచ్చు, ఒకవేళ పురుషులైతే కనుక మీ యొక్క లైఫ్ పార్ట్నర్ కూడా కావచ్చు, లేకపోతే మీ యొక్క వదిన, మర్దలు, ఇలా ఎవరైనా సరే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఒక స్త్రీ మూలంగా ఒక పెద్ద శుభవార్తను మీరు అందుకునే సూచన అయితే కనిపిస్తుంది. అంటే ఏదో ఒక రకంగా, అంటే అది మీ యొక్క కుటుంబ జీవితానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క వృత్తి జీవితానికి సంబంధించింది కావచ్చు, ఆర్థికపరమైనటువంటి అంశాలకు సంబంధించింది కావచ్చు, ఒక పెద్ద శుభవార్తనైతే తన మూలంగా మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మూలంగా ఒక శుభవార్తనైతే వింటారు. అలాగే మీకు మీ కుటుంబ సభ్యులతో ఎవరితో అయినా సరే తగాదాలు ఉన్నట్లయితే కనుక, అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నతమ్ములకి లేకపోతే తల్లిదండ్రులతో సంతానంతో కొన్ని గొడవలు జరుగుతూ ఉంటాయి. ఆ గొడవల కారణంగా మానసికంగా కృంగిపోతూ ఉంటారు. ఈ విధంగా మీ కుటుంబ సభ్యుల్లో ఎవరితో అయితే మీకు గొడవలు ఉన్నాయో ఆ గొడవలు కూడా తన మూలంగా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే మీ కుటుంబ సభ్యురాలైనటువంటి ఆ స్త్రీ మూలంగానే మీకు ఎవరితో అయితే గొడవలు ఉన్నాయో ఆ గొడవలన్నీ క్లియర్ అయ్యే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఈ విధంగా ఒక స్త్రీ మూలంగా మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మూలంగా మీ యొక్క జీవితంలో శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. గొడవలు సమసిపోతాయి. ప్రశాంతమైన వాతావరణాన్ని మీరు వారితో గడపగలుగుతారు. అలాగే ఈరోజు కుటుంబ సభ్యుల కోసం ఎక్కువగా సమయాన్ని కేటాయించే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా కుంభరాశి వారు నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి ఎవరైతే రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో ఈ రోజు దినఫలాల ప్రకారం రిజల్ట్ వారికి అనుకూలంగా వచ్చే పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. మీరు కాల్ రిసీవ్ చేసుకోవటం కానీ లేదంటే మెయిల్ రిసీవ్ చేసుకోవటం కానీ జరుగుతుంది. ఊహించని విధంగా మంచి అద్భుతమైన అవకాశాన్ని మీరు అందిపుచ్చుకుంటారు. అయితే కుంభరాశి వారు ఈ విధంగా అనుకూలమైన ఫలితాలు కొన్ని ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా వీరి యొక్క లైఫ్లో ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తుంది. అనవసరమైనటువంటి గొడవల జోలికి వెళ్లకండి. ఇది మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. ముఖ్యంగా రాత్రి సమయాల్లో మీరు కొంతమంది వ్యక్తుల వల్ల మీరు కొన్ని అవమానాలు పడాల్సి రావచ్చు. లేకపోతే మీకు సంబంధం లేని ఒక గొడవలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంది. ముఖ్యంగా పురుషుల విషయంలో ఇది కనిపిస్తుంది కాబట్టి బయటికి వెళ్లేవారు మీరు అనవసరమైనటువంటి తగాదాల జోలికి వెళ్ళకండి. ఎక్కడైనా ఏదైనా గొడవ జరుగుతున్నట్లుగా కనిపిస్తే కనుక ఆ గొడవను మీరు ఆపగలుగుతారా లేదా, ఒకవేళ వారు తాగేసి ఉన్నారా, ఏ విధంగా ఉన్నారు, వారి యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంది, ఏది ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీరు ఒంటరిగా మాత్రం వారి జోలికి అస్సలు వెళ్ళకండి. ఇది మీకు ప్రమాదకరంగా సూచించబడుతుంది. అలాగే ఈరోజు కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా కాలంగా వేచి చూస్తున్నటువంటి ఒక ఫలితం దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ఒక రిజల్ట్ కోసం చాలా కాలంగా మీరు ఎదురు చూస్తున్నారు. ఆ రిజల్ట్ ఎప్పుడు వస్తుందా అని వేచి చూస్తున్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైతే జరగబోతుంది. ఖచ్చితంగా ఆ రిజల్ట్ వస్తుంది. అది కూడా మీకు అనుకూలమైన ఫలితమనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క కుంభరాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో మీ యొక్క ఉద్యోగ జీవితంలో మాత్రం పై అధికారుల వల్ల మీరు కొన్ని మాటలు పడాల్సిన పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అంటే మీరు చెయ్యని తప్పుకు, మీరు చెయ్యని పొరపాటుకు ఒక ఆరోపణ మీరు ఎదుర్కోవలసి ఉంటుంది. ఇది మిమ్మల్ని మానసికంగా దెబ్బతీసే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ విధంగా కుంభరాశి వారికి కొన్ని అనుకూల, కొన్ని ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈరోజు మీకు గడవబోతుంది. మీ కుటుంబ సభ్యురాలైనటువంటి స్త్రీ మూలంగా మాత్రం మీకొక శుభవార్త వినిపిస్తుంది. అలాగే ఇదివరకు మీకు ఎవరితో అయినా సరే గొడవలు ఉన్నట్లయితే ఆ గొడవలు సమస్యపోయి మీ యొక్క బంధాలు మళ్లీ తిరిగి కలవటానికి ఆ స్త్రీయే కారణమవుతారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో జనవరి పద్నాలుగవ తేదీ మంగళవారం రోజు అనేది చాలా కీలకమైన రోజుగా పరిగణించడం జరుగుతుంది. అలాగే ఈ రోజు సంక్రాంతి పర్వదినం కూడా కాబట్టి మీరు చాలా సంతోషంగా కుటుంబ సభ్యులతో సమయాన్ని గడుపుతారు. అలాగే కుటుంబ సభ్యుల్లో ఎవరికైనా సరే వివాహం కానీ ఇంకేదైనా శుభకార్యాలు కానీ జరగాల్సి ఉంటే దానికోసం ఒక నిర్ణయం తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా ఒక చోట చేరి కూర్చుని కొన్ని అంశాల గురించి చర్చించుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే కొంతమంది కుంభరాశి వ్యక్తులు బంధువులతో కలిసి సరదాగా ఎక్కువగా సమయాన్ని గడిపే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొన్ని మిశ్రమమైన ఫలితాలు, కొన్ని ప్రతికూల ఫలితాలు కూడా ఈ కుంభరాశి జాతకుల యొక్క జీవితంలో జనవరి పద్నాలుగవ తేదీ మంగళవారం రోజు కనిపిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు హనుమాన్ చాలీసా పఠించాలి. అలాగే కుంభరాశి వారు ఎట్టి పరిస్థితుల్లో శని భగవానుణ్ణి నిందించకూడదు. శని భగవానుణ్ణి మీరు నిందించినట్లయితే కనుక మీ యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా మీకు శుభ ఫలితాలు అనేవి ఉండవు. కాబట్టి శని భగవానుణ్ణి నిందించకూడదు. శని స్తోత్రం పారాయణ చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టం లేని పనులు చేయకండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ, ఆహార ధాన్యాలు కానీ, వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీరు గోమాతను ఆరాధించడం ద్వారా సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. కాబట్టి కుంభరాశి వారు ఈ విధంగా చేయండి. అలాగే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించడం ద్వారా విఘ్నాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం గోవుకు తెలుపు రంగులో ఉండేటటువంటి రొట్టెలు తినిపించడం ద్వారా చాలా శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.